Janasena అధినేత Pawan Kalyan రాజకీయంగా బాగా చక్రం తిప్పుతున్నారు. జనసేనానికి తన బలం, బలగం అన్ని పూర్తి అవగాహనతో ఉన్నాయని ఆయన నిర్ణయాలు చూస్తే అర్థమవుతుంది. టీడీపీ, బీజేపీ రెండింటితో విడివిడిగా పొత్తులు పెట్టుకుని 2024 ఎన్నికల ముందు ఆ రెండు పార్టీలను కలిపిన ఘనత పవన్దే. అలా కూటమి పొత్తు వల్ల అధిక లాభాన్ని Pawan Kalyan పొందారు. ఆయన 2029 ఎన్నికల్లో వ్యూహం ఎలా వేస్తారు అంటే ఖచ్చితంగా పొత్తుతోనే లాభం అన్నదాన్ని అనుసరించి ఆ విధంగానే అంటున్నారు. పవన్ టీడీపీ అధినేత చంద్రబాబుని అభిమానిస్తారు. కేంద్రంలో నరేంద్ర మోడీని కూడా ఎక్కువగా అభిమానిస్తారు. దాంతో కూటమిలోనే పొత్తులు కడతారు అన్నది రూఢి అయిపోయిన విషయం. ఏపీలో వైసీపీ బలంగా ఉన్నంత వరకు, ఆ పార్టీ ప్రత్యర్థిగా నిలిచి ఉన్నంత వరకు కూటమి చెక్కు చెదరదు అన్నది రాజకీయపరమైనటువంటి విశ్లేషణ. 2024లో వైసీపీ ఓటమి పాలైనా 40% ఓటు షేర్స్ దక్కించుకుంది. దాంతో వైసీపీకి 2029 ఎన్నికల మీద ఆశలు ఉన్నాయి. సో ఆ ఎన్నికల్లో కూడా వైసీపీని ఓడించినప్పుడే గెలుపు సంపూర్ణమైనట్లు అని కూటమి నేతల ఆలోచనగా ఉంది. అందుకే janasena కూటమి బంధానికి, మిత్రధర్మానికి కట్టుబడి పనిచేస్తోంది. వచ్చే ఎన్నికల్లో janasena ఖచ్చితంగా రెట్టింపు సీట్లకు పోటీ చేస్తుందని వార్తలు వస్తున్నాయి. దానికి చాలా కారణాలు కూడా చెప్తున్నారు. 5 ఏళ్ల పాటు అధికారంలో ఉండడంతో janasena బలం పెంచుకోవడం, మరింతగా పార్టీని విస్తరించడం ద్వారా సీట్లను కోరే అవకాశాలు పెరుగుతాయనేది అంచనా. అదే కాకుండా ఏపీలో ప్రస్తుతం ఉన్నటువంటి 175 సీట్ల కాను 225 సీట్ల వరకు పునర్విభజన ద్వారా పెరిగే అవకాశం ఉంది. దాంతో janasena సీట్లు ఎక్కువగా కోరడానికి మార్గం ఈజీ అవుతుంది. 2024లో janasena 21 సీట్లు తీసుకున్నప్పుడు 2029లో 50 అసెంబ్లీ సీట్లు, 5 ఎంపీ సీట్లు కోరుతుందని ప్రచారం సాగుతుంది. దానికోసం ఖచ్చితంగా జనసేనకు బలమున్న అసెంబ్లీ సీట్లను కనీసంగా 60 దాకా గుర్తించి ఇప్పటి నుంచే అక్కడ పార్టీ కార్యకలాపాలను పెంచుకోవాలని అధినాయకత్వం ఆలోచిస్తోందట. రానున్న 4 ఏళ్ల పాటు జనసేనకు బలం ఉందని భావించిన అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గాల్లో పార్టీ అధినాయకత్వం తరచూ పర్యటనలు చేస్తూ పార్టీని గ్రాస్ రూట్ లెవెల్కి తీసుకుని పోవాలని చూస్తోంది. అంటే మొత్తం 175 అసెంబ్లీ నియోజకవర్గాల మీద ఫోకస్ పెట్టడం అంటే అందులో మూడో వంతు మీద ఫుల్ ఫోకస్ పెట్టి అక్కడ పార్టీని అభివృద్ధి చేసుకుంటే వచ్చే ఎన్నికల నాటికి బలీయంగా పార్టీ తయారవుతుందని భావిస్తున్నారు. ఇక మున్సిపాలిటీలు, మండలాల్లో కూడా పార్టీని బలోపేతం చేసేందుకు స్థానిక సంస్థల ఎన్నికలను ఒక అవకాశంగా మార్చుకోవాలని చూస్తోంది అధినాయకత్వం. ఈ ఎన్నికల్లో ఔత్సాహికులు, యువతకు, మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు సామాజిక సమీకరణాలను అమలు చేయడం ద్వారా జనసేనను పటిష్టం చేయాలని నిర్ణయించారు. మొత్తానికి చూస్తే వచ్చే ఎన్నికల్లో janasena 50 assembly, 5 MP సీట్లు పోటీ చేసేలా ఇప్పటి నుంచే ప్రణాళికలు రచిస్తోంది.